Hi, hello, welcome to V I P I Vijay in Public Issues Talks. చాలా విషయాలు మాట్లాడుతున్నాం. గత వారం నుంచి బీసీకి సంబంధించి, బీసీ రిజర్వేషన్ సంబంధించి మనము చాలా విషయాలు బీసీ సంక్షేమ సంఘం నాయకులతో మాట్లాడుతున్నాం. అప్పుడు మాట్లాడింది నిజమైంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీకి ఇవ్వడం అసాధ్యం అనేది బీసీ నాయకులు అప్పుడు చెప్పారు. ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పు ద్వారా అది నిజమైంది. నిరసనలు వెల్లువెత్తున్నాయి తెలంగాణలో. అన్ని బీసీ సంఘాలు ఒకటైపోయినాయి. ఇటు కృష్ణయ్య కావచ్చు, జాజుల శ్రీనివాస్ కావచ్చు, అట్లాగే తీన్మార్ మల్లన్న కావచ్చు. అట్లాగే వీళ్ళకి నాకు తెలిసి ఎస్సీ ఎస్టీల మద్దతు కూడా వస్తున్నట్టుంది, మైనార్టీ కూడా మద్దతు ఇస్తున్నట్టుగా మనం అక్కడక్కడ చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అయితే ఈ తీర్పు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతుందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని స్టే ఇవ్వడం కారణంగా తెలంగాణలో జరగాల్సినటువంటి స్థానిక ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఈ కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా నిరసనగా మరి బీసీ సంఘాలు అన్నీ కలిసి మరి పద్నాలుగు తారీఖు రోజున తెలంగాణ లోపల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ విషయమై అసలు ఎందుకు బంద్ చేయాలనుకుంటున్నారు, ఈ బంద్ ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు అనే విషయాన్ని మనము మంచిర్యాల జిల్లాకు సంబంధించి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఉదారి చంద్రమోహన్ గౌడ్ గారితో మనం ఫోన్లో మాట్లాడి అసలు ఏంటి విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఉదారి చంద్రమోహన్ గౌడ్, మంచిర్యాల జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, అతను అడిగి తెలుసుకుందాం. మరి బంద్ దేనికి చేస్తున్నారు, దేని కారణంగా చేస్తున్నారు, ఏంటనేది మనం వాల్యూమ్.
హలో,
అన్న నమస్తే,
నమస్తే అన్న.
నేను విజయ్ కుమార్ నారమల్ అన్న, VIPI-Talks నుంచి మాట్లాడుతున్నా.
అన్న నమస్తే నమస్తే అన్న.
నమస్తే. మనము కరీంనగర్కి సంబంధించి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఎన్ఎం ప్రకాష్ గారు మీకు ఐడియా ఉంటారు. మన అన్నతో మాట్లాడినాం, అట్లాగే మీతో కూడా మాట్లాడదామని.
అన్న
ఇప్పుడు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది మరి కోర్టులో స్టే ఇవ్వడం జరిగింది కదా, దీనికి సంబంధించి నాకు తెలిసి నాకు తెలిసిన సమాచారం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా ఏకమైనట్టుగా ఉన్నాయి.
అన్న అన్న అవును
అందరూ కలిసి మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని నిలిపివేసినందుకు, స్టే ఇచ్చినందుకు గాను మరి పద్నాలుగు తారీఖున మీరు బంద్ కూడా పిలుపునిచ్చినట్టుగా తెలుస్తూ ఉంది.
అన్న
అన్న, మీ బంద్ చేయడానికి అంటే ఈ బంద్ ద్వారా ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్న ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును మనకు కల్పిస్తామని వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్ వాళ్ళు చెప్పడం జరిగిందన్న.
కామారెడ్డిలో.
కామారెడ్డి డిక్లరేషన్ లో వాళ్ళు ఎలక్షన్స్ ముందు చేయడం జరిగింది. వాళ్ళు గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఉన్న బీసీ రిజర్వేషన్లను ఇరవై రెండు శాతం కుదించి వాళ్ళు బీసీలతో పెట్టుకుని నామరూపం లేకుండా వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓకే ఓకే
సో ఈ ప్రభుత్వము బీసీలను ఆదరిస్తాము అని చెప్పేసి వాళ్ళు కులగణన కూడా చేపట్టి ఆల్రెడీ బీసీల జనాభా యాభై ఆరు శాతం ఉందని వాళ్ళు చట్టపరంగా తేల్చి మనకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి వాళ్ళ ఆర్డినెన్స్ ద్వారా మరియు గవర్నర్ గారికి కూడా వాళ్ళు పంపడం జరిగింది.
ఓకే
సో అయినప్పటికీ ఏంటంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే మనము అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారు పంపి మనం రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి ఆ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పిలో అది వాళ్ళు కేంద్ర ప్రభుత్వం కూడా పంపడం జరిగింది.
ఓకే.
సో కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్ లో చర్చించకుండా ఆ నిర్లక్ష్యం చేసి ఈ స్థానిక సంస్థల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈ రెడ్డి జాగృతి నాయకులు హైకోర్టులో కేసు వేసి వాళ్ళు సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది.
ఓకే.
సో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీరు హైకోర్టులోనే మాట్లాడుకోండి, హైకోర్టులో ఉందంటే అంటే ఒక రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండి వారేమో బీసీలకు న్యాయం చేస్తా ఫార్టీ టూ పర్సెంట్ చేస్తా అని చెప్తారు.
ఓకే.
ఇంకో రెడ్డి గారు వారి జాగృతి పేరుతోటి ఈ బీసీలను ద్రోహం చేద్దామని చెప్పేసి వారు హైకోర్టులో చేసి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రాకుండా వాళ్ళు చేయడం జరిగిందన్న.
ఓకే.
మేము ఏమేమి డిమాండ్ చేస్తున్నామంటే బీసీలో అందరం కూడా అంటే ఏ జెండాలో ఎవరు ఏ కింద పనిచేసినా కూడా అన్ని జెండాలను పక్క పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరం బీసీలో ఐకమత్యం పోరాడి ఈ బీసీ రిజర్వేషన్ ను మనము పొంది రానున్న రోజులలో విద్యం గాని వైద్యం గాని దీనిలో బీసీలను కూడా ముందస్తు ముందుకెళ్లే విధంగా ఉండాలి. కానీ ఏమైతే ఇప్పుడు ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొన్న తీసుకున్నటువంటి ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉందో టెన్ పర్సెంట్ అంటే ఫైవ్ పర్సెంట్ లేని అగ్రవర్గాల వర్ణాల నాయకులను వాళ్ళను ఉన్నటువంటి వాళ్ళకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి దాంట్లో ఏ ఒక్క వారు కూడా కోర్టుకు వెళ్ళలే.
అవును,
కోర్టుకు వెళ్ళినా కూడా దాన్ని ఎందుకంటే అగ్రవర్గ నాయకులే పాలిస్తున్నారు కనుక వారు ఇంప్లీట్ కొట్టివేసే విధంగా చేసి వాళ్ళకి కావాల్సిన టెన్ పర్సెంట్ మాత్రం వాళ్ళు అమలు చేసుకున్నారు.
అదే మొన్న గ్రూప్ ఎగ్జామ్స్ అదే జరిగింది.
ఈ రోజు చూస్తే మనము రాష్ట్ర వ్యాప్తంగా చూసినటువంటి జిల్లాల వారీగా ఈ సెక్టర్ల వారీగా చూస్తే నైన్టీ పర్సెంట్ వచ్చినటువంటి బీసీ అభ్యర్థికి ఈరోజు ఉద్యోగం రాలేదు. అదే ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినటువంటి అగ్రవర్ణ వాళ్ళకి వారికి జాబ్స్ రావడం జరిగింది.
అయితే చంద్రబాబు నాయుడు వస్తుంది సందేహము, ఇప్పుడు మీ మీకు వాళ్ళు ఇచ్చినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ లో టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు కదా.
ఈడబ్ల్యూఎస్ అవునండి.
ఇప్పుడు వాళ్ళకు మరి జియో నెంబర్ నైన్ చేసినప్పుడు బీసీ సంఘాల నాయకులు ఉన్నారు, మరి దీనివల్ల ప్రమాదం అవుతుంది, మరి ఇది ఇది మధ్యలో ఆగి అంటే చివరి వరకు వెళ్ళేది కాదనే సందేహాలు మరి నాయకులకు రాలేదు అప్పుడు?
సందేహాలు సందేహాలు వచ్చి వారు ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇది కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మధ్య జరుగుతున్న దోబుచ్చులాట మాత్రమే, ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసే విధంగా ఫార్టీ టూ పర్సెంట్ ఉంటుంది. ఇందులో ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఆ ఎవరైతే ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, గత బిల్లులో కూడా four to five percent Muslims ఉన్నారు, ఇది మీకు ఏం ప్రమాదకరం కాదు, ఇది మనకు రాజ్యాంగ విరుద్ధం కూడా కాదు అని.
అంటే మీ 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 సంఘం లోపల కొంతమంది కేవలం బీసీలకే ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి కరీంనగర్లో కావచ్చు, వరంగల్లో కావచ్చు కొంతమంది డిమాండ్ కూడా చేస్తున్నారు కదా.
అవును, ఈ రోజు ఈ రోజు మనం కూడా డిమాండ్ ఏం చెప్తున్నాం అంటే బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ఏమని చెప్తున్నాము. వాళ్ళు ఏమంటున్నారు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ నాయకులు కానివ్వండి, పెద్దలు ఏమంటున్నారు అంటే ఈ బీసీబీ ఎవరైతే ముస్లింలకు ఇస్తున్నామో వాళ్ళు కూడా దూదేకుల కేటగిరీలో ఉన్నారు, వాళ్ళు కూడా హిందూ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు కనుక దీన్ని కలుపుకొని పోయి ఉండాలంటే సరే మానవత దృక్పథంతో ఫైవ్ పర్సెంట్ అందరూ కలిసే ఉంటామన్న ఉద్దేశంతో ఆ ముస్లిమ్స్ ఓసరా వెళ్ళిపోతున్నారు, వాళ్ళు కూడా మళ్ళీ బీసీఈలకు వెళ్ళిపోతున్నారు.
సో ఈ ఫైవ్ పర్సెంట్ అందరూ కలిసి మెలిసి ఫార్టీ టూ పర్సెంట్ తీసుకుందామని సదుద్దేశంతో కూడా అందరం నాయకులను కూడా
అంటే అప్పుడు అప్పుడు నాయకులకి ఈ సందేహం రాలేదు, ఫార్టీ టూ పర్సెంట్ ముస్లిం కలుపుకుంటూ వస్తే మరి రేపు ఎస్సీ ఎస్టీ కూడా కలిస్తే వీళ్ళు twenty five forty two sixty seven పోతాయి, ఇది అసాధ్యం కదా రాజ్యాంగ పరంగా అనేది అనుమానం రాలేదా వీళ్ళకి?
అనుమానం వచ్చినప్పుడు కూడా వారు ఏం చెప్పిందంటే అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ఆమోదం తెలుపుకొని సుప్రీం కోర్టులో మన ఎవరు కేసు వేయకుండా కూడా చూసుకొని రాష్ట్రపతి గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం తోటి మాట్లాడి బిల్లును పాస్ చేసే విధంగానే చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు ఏమన్నారు, ఆర్డినెన్స్ ద్వారా మేము దీన్ని చట్టబద్ధ కల్పిస్తాము, అవసరం ఆల్ పార్టీ అందరు కూడా రాష్ట్రపతి గారు తీసుకెళ్లి దీన్ని ఖచ్చితంగా మీరు ఒక బిల్లు రూపంలో తెస్తే తప్ప ఇది బీసీలకు న్యాయం జరగదని కూడా మేము చెప్పడం జరిగింది.
అయితే చిన్న అనుమానం ఇక్కడ, ఇది మరి ఎలక్షన్లు ఆపనీకి ఈ ప్రయత్నం జరిగిందా లేదా ముందుగానే వీళ్ళకు ఇది ఆగిపోతున్న విషయం తెలిసేది కావాలని చేసినట్టుగా మరి కొంతమంది ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు మోహన్ గారు.
ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే మనము ప్రభుత్వాన్ని నిందించడమా, గత ప్రభుత్వము ట్వంటీ టూ పర్సెంట్ చేసి బీసీలను వంచింది, ఈ ప్రభుత్వం మనం ఫార్టీ టూ చేస్తుంది కదా, సో అందులో ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ పోయినా కూడా కొంత అంటే దాన్ని ఆశతోని బీసీలందరం కూడా ముందుకెళ్ళి ఈ ప్రభుత్వం మద్దతు పలుకుతాము. సో రానున్న ఎన్నికల్లో కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తే ఈ ప్రభుత్వానికి ఆ గ్రామ స్థాయిలో నుంచి కూడా హారతులు పట్టిద్దామనే ఉద్దేశము ఒక బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి బీసీ ప్రజలకు అందరికీ ఉండే.
ఇప్పుడు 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 ఇంకో ఇంకో ఒకటి సరే, అంటే బీసీల సంఖ్య ఎక్కువగా ఉంది, దాదాపుగా అందరితో కలిసి నైన్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా తీన్మార్ మల్లన్న పోరాడుతున్నారు బీసీల కోసం అని, ఇతన్ని ఇది ఏంది అసలు?
తీన్మార్ మల్లన్న గారు వారి యొక్క స్వరార్థం కోసం పోరాడుతున్నాం అని చెప్పేసి బయట ఎవరైతే ఉంటారో వారు చెప్తున్నారు. వారు ఏమంటారు అంటే నేను అసలైన సిద్ధమైన బీసీ నాయకునిగా అధికార పార్టీని కూడా నేను గొడవ పెట్టుకుని అధికారంగా వారు బీసీలతో కొట్లాడి నేను ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా అధికార పార్టీలో ఉన్న వారు ఏదైనా అమ్ముడు పోతారు, నేను అమ్ముడు పోకుండా బీసీల కోసమే ప్రత్యేకంగా బీసీ ముఖ్యమంత్రి కోసమే ఫైట్ చేస్తున్నాను. వారు బీసీలందరూ కూడా ఏకీకృతం చేయడంలో వారు కూడా ముందున్నారు.
ఓకే ఓకే చంద్రమోహన్ గారు, ఫైనల్ గా ఫైనల్ గా మీరు ఈ ఈ బంద్ ద్వారా ప్రభుత్వానికి కానీ దేశానికి కానీ అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్ గా స్టేట్మెంట్?
మేము ఈ ఫిబ్రవరి మన నెక్స్ట్ ఫోర్టీన్త్ రానున్న అక్టోబర్ ఫోర్టీన్త్ రోజు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన తెలిపి అన్ని కుల సంఘాల నాయకులతో ఇప్పటికే చర్చలు జరపడం జరిగింది. ప్రతి ఉన్న అధ్యక్షులందరూ కూడా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ప్రతి బీసీ బిడ్డ వారు మోస్తున్నటువంటి జెండాను పక్క పెట్టి ఈ రోజు జరిగినటువంటి ఎవరైతే రెడ్డి జాగృతి పేరుతోటి బీసీలను నయవంచన చేసే విధంగా ఎవరైతే చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీదకి వచ్చి మీ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి నలభై రెండు శాతం రిజర్వేషన్ మాకు రాకపోతే తెలంగాణ ఏ విధంగా అయితే సాధించుకున్నామో కొట్లాడి ఏ విధంగా అయితే చేసినామో అదే విధంగా విద్యార్థులందరినీ కూడా రోడ్లపై తీసుకొచ్చి ఒక పెద్ద హారంలో వేసి కూడా దీని ఒక సపరేట్ కార్యాచరణ రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలిపి కాంగ్రెస్ ప్రభుత్వం రానున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి జరుగుతున్న ఎలక్షన్స్ లో కూడా ఈ తెలంగాణలో ఈ విధంగా జరుగుతుంది అంటే రాష్ట్రానికి కానీ
మీరేమన్నా మీరేమైనా ఈ మైనార్టీ వాళ్ళది ఎస్సీ ఎస్టీ వాళ్ళ మద్దతు కూడా తీసుకున్నారా బంద్ విషయమై?
అందరు అందరి మద్దతు తీసుకున్నామండి. ఎవరైతే రెడ్డి ఎవరైతే ఓసీలు ఉన్నారో ఓసీలలో కూడా కొంతమంది ఈ బీసీని ఆ రిజర్వేషన్ స్వాగతించే వారు కొంతమంది ఉన్నారు. స్వార్థపూరితంగా కొంతమంది మాత్రం వ్యతిరేకిస్తున్నారు తప్ప అందరు ఓసీలను కూడా మేము అనడానికి లేదు. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరిని కూడా కలుపుకొని ఇది పెద్ద ఎత్తున ఈ యొక్క రిజర్వేషన్ సాధనకై రానున్న పెద్ద ఉద్యమం జరగబోతుంది.
సంతోషం చంద్రమోహన్ గారు, మంచి సమాచారం ఇచ్చారు. తప్పకుండా మీ విజయం మీ మీ ఫోర్టీన్త్ బంద్ అవుతాయని చెప్పేసి నేను కూడా నా మీడియా ద్వారా మరి ప్రజలకు తెలియజేసే ప్రయత్నం
మీరు ఎల్లవేళలా మాకు బీసీలకు సహకారం అందించాలని కోరుతున్నాం.
తప్పకుండా. Thank you thank you విన్నాం కదా, చంద్రమోహన్ గౌడ్ ఎవరైతున్నారో అతను మంచిర్యాల బీసీ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు.
ధన్యవాదాలు.
మనం దాదాపుగా అన్ని జిల్లాల ఉమ్మడి జిల్లాల అధ్యక్షులతో మనం మాట్లాడే ప్రయత్నం చేస్తాం. రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం. అట్లాగే బంద్ కూడా వాళ్ళు చాలా సీరియస్గానే ఉన్నారు. అన్ని సంఘాలు కలిసి మరి పార్టీల జెండాలు పక్కబెట్టి బీసీ గలమెత్తి అందరం కలిసి మరి బంద్ పెడదని చెప్పేసి వాళ్ళు మిగతా మన మైనార్టీ కావచ్చు లేకపోతే ఎస్సీ ఎస్టీ వాళ్ళ మద్దతు కూడా తీసుకొని మరి వీళ్ళ నిరసనని ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి తెలిసే ప్రయత్నం చేస్తామని ఉదారి చంద్రమోహన్ గౌడ్ బీసీ సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా మనకు తెలుపుతున్నారు. నేను Vijay Kumar Narmala, V I P I talks. Thank you.